Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో చూసిన మిత్రులందరూ కూడా వీడియోని లైక్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా విషయాలు అయితే ఈ వీడియోలో ఉన్నాయి. అన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఖచ్చితంగా చూడండి. ఇక్కడ ఫస్ట్ హెడ్డింగ్ చూడండి. ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టులకు త్వరలో నోటిఫికేషన్ వెల్లడించిన ఎండి సజ్జనార్. తెలంగాణ ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టుల భర్తీకి త్వరలో నోటిఫికేషన్ ఇస్తామని సంస్థ ఎండి సజ్జనార్ వెల్లడించారు. ఈ మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టులలో ఏ ఏ పోస్టులు ఉండే అవకాశం ఉందనేది ఏమైనా వివరణ ఉంటే వాళ్ళు మనకు ప్రకటిస్తే బాగుండు. ఇప్పటివరకు అయితే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టులు అని అంటున్నారు. పూర్తిగా మెరిట్ ఆధారంగానే వీటిని భర్తీ చేస్తామని గురువారం ట్వీట్ చేసిరు. ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ నిరుద్యోగులను కొందరు మోసం చేస్తున్నట్టు తమ దృష్టికి వచ్చిందని, దళారుల మాటలు నమ్మి ఎవరు మోసపోవద్దని కోరిండ్రు. ఈ పోస్టులకు ప్రభుత్వ నియామక బోర్డు ద్వారా నోటిఫికేషన్ ఇచ్చి నియామక ప్రక్రియను పారదర్శకంగా మెరిట్ ఆధారంగానే పూర్తి చేస్తామని చెప్పారు. అడ్డదారుల్లో ఎవరికి ఉద్యోగాలు రావని, ఆర్టీసీలో ఉద్యోగాలు ఇప్పిస్తామని ఎవరైనా చెబితే వెంటనే అధికారుల దృష్టికి తీసుకురావాలని కోరిండ్రు. ఉద్యోగాలు ఇప్పిస్తామని ఎవరైనా నిరుద్యోగులను ప్రలోభ పెడితే కఠిన చర్యలు తీసుకుంటామని సజ్జనార్ హెచ్చరించారు. ఇది అఫీషియల్గా ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషను. ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజు తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ నుంచి tgsrtc నుంచి ఉద్యోగార్థులకు ముఖ్య గమనిక అని ఇచ్చిండ్రు. ఇంతకుముందు మనం న్యూస్ పేపర్లో ఏదైతే చూసినామో అదే విషయం అంతా ఇందులో ఉంది. Lab technician grade two provisional merit list release. Medical and health services recruitment lab technician grade two పోస్టుల భర్తీ కోసం ప్రొవిజనల్ మెరిట్ లిస్టును విడుదల చేసింది. పన్నెండు వందల ఎనభై నాలుగు పోస్టుల భర్తీకి గత ఏడాది నోటిఫికేషన్ జారీ చేయగా ఇరవై నాలుగు వేల నలభై ఐదు మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇరవై మూడు వేల మూడు వందల ఇరవై మూడు మంది సిబిటి మోడ్లో ఎగ్జామ్కు హాజరైనరు. ప్రిలిమినరీ కీ విడుదల చేసి అభ్యంతరాలు పరిశీలించిన తర్వాత బోర్డు ఫైనల్ కీని ప్రకటించింది. దరఖాస్తుదారుల నుంచి వచ్చిన అభ్యంతరాలను సమీక్షించి ప్రొవిజనల్ మెరిట్ లిస్టును రూపొందించారు. ఇప్పటికే రెగ్యులర్ ప్రభుత్వ సర్వీసులో ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తున్న వారికి కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ సర్వీస్ కోసం వెయిటేజ్ ఇవ్వబోమని స్పష్టం చేసింది. షార్ట్ లిస్ట్ చేసిన అభ్యర్థులకు త్వరలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించి సెలక్షన్ లిస్టును విడుదల చేయనున్నట్టు బోర్డు తెలిపింది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి కొత్త ఉద్యోగాలు రాష్ట్రంలోని హాస్పిటల్స్లో చేరే అవకాశం ఉందని చెప్తున్నారు. సెప్టెంబర్ వరకు ఇది క్లియర్ చేసే అవకాశం అయితే ఉంది. ఇక సిపిగెట్ పన్నెండు సబ్జెక్టుల పరీక్షల ప్రిలిమినరీ కీ రిలీజ్. ఒక్కో అభ్యంతరానికి రెండు వందల రూపాయలు.
Telangana common post graduate entrance test C P GET పరీక్షల ప్రిలిమినరీ ఆన్సర్ కీలు విడుదలైనవి. వీటిని సిపిగెట్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ మీకు ఇక్కడ కనిపిస్తుంది. C P GET dot T G C H E dot A C dot in వెబ్సైట్లో అందుబాటులో ఉంచినట్టు సిపిగెట్ కన్వీనర్ పాండురంగారెడ్డి తెలిపారు. ఏమైనా అభ్యంతరాలుంటే ఈ నెల పదిన మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఆన్లైన్లో సమర్పించాలని సూచించారు. ప్రతి ఆబ్జెక్టును ప్రతి ఆబ్జెక్షన్కు రెండు వందలు చెల్లించాల్సి ఉంటుందని, ఒకవేళ అభ్యంతరం సరైందేనని రుజువైతే ఆ మొత్తం తిరిగి అభ్యర్థికి చెల్లిస్తామని వెల్లడించారు. ఈ నెల నాలుగు ఐదు తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు సబ్జెక్టులకు జరిగిన సిపిగెట్ ఎంట్రన్స్ టెస్టులకు పదివేల ఎనిమిది వందల నలభై ఒకటి మందికి గాను తొమ్మిది వేల రెండు వందల పద్దెనిమిది మంది అటెండ్ అయ్యారు. ఇక్కడ పన్నెండు సబ్జెక్టులకు సంబంధించిన ప్రొవిజనల్లీ ఏదైతే ప్రిలిమినరీ కీ ఉందో ఆ ప్రిలిమినరీ కీని అప్డేట్ చేసారు ఆన్లైన్లో. ఉపాధ్యాయుల పేట, అక్కడి అందరి గురి టీచర్ వైపు టీచర్ వృత్తిపైనే. ఇప్పటి వరకు రెండు వందల మందికి పైగా ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ రంగంలో మరో వంద మంది. ప్రతి డిఎస్సిలో టీచర్ ఉద్యోగాలతో నరసింహులపేట గుర్తింపు. ఆ ఊరు ఉపాధ్యాయులకు కేరాఫ్గా మారింది. ఎన్ని ఎకరాల భూములున్నా, ఎంత పెద్ద కొలువు వచ్చే అవకాశం ఉన్నా ఈ ఊరు యువత మాత్రం బడిపంతులు ఉద్యోగానికే మొగ్గు చూపుతుంది. ఇప్పటి వరకు రెండు వందల మందికి పైగా ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయి. అందుకే మహబూబ్నగర్ జిల్లా నరసింహులపేటను ఉపాధ్యాయుల ఊరుగా చెప్పుకుంటారు గ్రామ సర్పంచ్ చొరవతో. స్వాతంత్రానికి ముందు నుంచే నరసింహులపేట మండల కేంద్రంలో ప్రభుత్వ పాఠశాల ఉండేది. అప్పుడు ఉర్దూ మీడియంలో బోధన చేసేది. ఆ రోజుల్లో కాజాం అలీ అనే ఉపాధ్యాయుడు పనిచేసేవారు. ఆ తర్వాత షేక్ హుస్సేన్ ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా చేరారు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఊరి పాఠశాలలో తెలుగు మీడియం బోధించడం మొదలుపెట్టారు. అయితే స్వాతంత్రం వచ్చినప్పటి తర్వాత రెండో సర్పంచ్గా ఎన్నికైన నాయని మనోహర్ రెడ్డి బడిపై ఎక్కువ దృష్టి పెట్టారు. ఎస్ఎస్సి తర్వాత హెచ్ఎస్సి కోర్సును ప్రవేశపెట్టారు. అది చదివిన వారు ఇంటర్ చదవకుండానే ఎస్టిబిటి శిక్షణకు అర్హులు. అలా ఆ ఊరిలో హెచ్ఎస్సి చదివిన వారు సర్పంచ్ వద్దకు వెళ్ళి చెప్పడంతో అప్పుడు సమితి అధ్యక్షులకు ఉత్తరం రాసి పంపితే చా చాలు మరుసటి రోజు నుంచే ఉపాధ్యాయ ఉద్యోగంలో చేరేవారు. ఇలా ఒక్కొక్కరుగా సమితిలో ఉద్యోగం చేరడం, వారి తర్వాత తరం కూడా కాలానుగుణంగా ఉపాధ్యాయ వృత్తిని ఎంచుకొని చదవడం, ఉద్యోగులు పొందడం పరిపాటిగా మారింది. ఇలా గ్రామంలోని కుటుంబాలకు కుటుంబాలే ప్రభుత్వ ఉపాధ్యాయులుగా నియమితులయ్యారు. ప్రతి డిఎస్సిలో ఉద్యోగం. స్వాతంత్రానికి ముందు ఉర్దూ మీడియం, తర్వాత తెలుగు మీడియంలో సమితి పరిధిలో నియామకాల నుంచి ప్రస్తుతం ఉపాధ్యాయ ఉద్యోగం కోసం నిర్వహించే డిఎస్సి వరకు ప్రతిసారి ఈ గ్రామానికి ఉపాధ్యాయ ఉద్యోగం తప్పనిసరి వస్తుందనే నమ్మకం. రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సిలో కూడా నరసింహపేట గ్రామం నుంచి టీచర్లు పదిహేను మంది గురుకుల టీచర్లు ఉద్యోగం వచ్చింది. ఇప్పటికీ B E D, D E D, P E T, Pandit, train tailoring, drawing, craft వంటి ఉపాధ్యాయ శిక్షణ పూర్తి చేసుకుని డిఎస్సి ఎప్పుడు పడుతుందా అని ఎదురు చూసేవారు యాభై మందికి పైగానే ఉన్నారు. ఇక్కడ జెడ్పిహెచ్ఎస్ పిఎంశ్రీ స్కూల్ ఉన్నట్టుంది నరసింహులపేట.
బ్యాంక్ ఆఫ్ బరోడాలో మేనేజర్ పోస్టులు. బ్యాంక్ ఆఫ్ బరోడా వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్న retail managing, agriculture marketing officer, agriculture marketing manager పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆసక్తి, అర్హత గల అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ సమర్పణకు చివరి తేదీ ఆగస్టు ఇరవై ఆరు. నాలుగు వందల పదిహేడు ఉద్యోగాలు ఉన్నాయి. మేనేజర్, సేల్స్ మేనేజర్ రెండు వందల ఇరవై ఏడు ఉన్నాయి. అగ్రికల్చర్ మార్కెటింగ్ ఆఫీసర్ నూట నలభై రెండు, అగ్రికల్చర్ మార్కెటింగ్ మేనేజర్ నలభై ఎనిమిది. టోటల్గా నాలుగు వందల పదిహేడు ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఎలిజిబిలిటీ చూస్తే మేనేజర్, సేల్స్ మేనేజర్కి సంబంధించి గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి ఏదైనా డిగ్రీలో ఉత్తీర్ణత, మూడేళ్ల పని అనుభవం, బ్యాంకింగ్, సేల్స్, మార్కెటింగ్లో ఎంబీఏ, పీజీడిఎం పూర్తి చేసిన వారికి ప్రాధాన్యం ఇస్తారు. కానీ డిగ్రీ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. Agriculture marketing officer, agriculture marketing manager agriculture, horticulture, animal husbandry, veterinary science, dairy science, fishery science, pisciculture, agri marketing and cooperation, cooperation and banking, agro pharmacy, forestry, agriculture biotechnology, food science, agriculture business management, food technology, dairy టెక్నాలజీలో నాలుగేళ్ల డిగ్రీ లేదా ఇంజనీరింగ్ పూర్తి చేసిన వారు అర్హులు. అగ్రికల్చర్ మార్కెటింగ్ ఆఫీసర్కు ఏడాది, అగ్రికల్చర్ మార్కెటింగ్ మేనేజర్కు మూడేళ్ల అనుభవం ఉండాలి. ఇక వయోపరిమితి చూస్తే కనిష్ట వయోపరిమితి ఇరవై నాలుగేండ్లు, గరిష్ట వయోపరిమితి నలభై రెండు ఏళ్ళు. అప్లికేషన్ ప్రారంభం ఆగస్ట్ ఆరు నుంచి, లాస్ట్ డేట్ ఆగస్ట్ ఇరవై ఆరు. Application fee general, E W S, O B C అభ్యర్థులకు ఎనిమిది వందల యాభై, S C, S T, P W D, ex service men, మహిళా అభ్యర్థులకు నూట డెబ్బై ఐదు. సెలక్షన్ ప్రాసెస్ అనేది online test, psychometric test, group discussion, దాన్ని ఇంటర్వ్యూ అంటాం, దీని ద్వారా ఎంపిక చేస్తారు. ఆన్లైన్ టెస్ట్లో ప్రిలిమినరీ ఎగ్జామ్ ఆబ్జెక్టివ్ విధానంలో ఉంటుంది. మొత్తం నాలుగు సెక్షన్లు ఉంటాయి. నూట యాభై ప్రశ్నలు ఇస్తారు. సెక్షన్ వన్లో రీజనింగ్ ఎబిలిటీ ఇరవై ఐదు ప్రశ్నలకు ఇరవై ఐదు మార్కులు ఉంటాయి. సెక్షన్ టూలో ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఇరవై ఐదు ప్రశ్నలకు ఇరవై ఐదు మార్కులు. సెక్షన్ త్రీలో క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్లో ఇరవై ఐదు ప్రశ్నలు ఇరవై ఐదు మార్కులు. సెక్షన్ ఫోర్లో ప్రొవిజనల్ నాలెడ్జ్, ప్రొఫెషనల్ నాలెడ్జ్ డెబ్బై ఐదు ప్రశ్నలు నూట యాభై మార్కులు ఉంటాయి. రెండు వందల ఇరవై ఐదు మార్కులు ఎగ్జామ్ ఉంటుంది. నూట యాభై నిమిషాల్లో ఎగ్జామ్ పూర్తి జరగాలి. Bank of Baroda dot dot in అనే వెబ్సైట్లో సందర్శించండి, ఇంకా పూర్తి వివరాలు అయితే తెలుస్తాయి. ఇక డిగ్రీ అసిస్టెంట్ ప్రొఫెసర్లకు అసోసియేట్గా ప్రమోషన్లు. రాష్ట్రంలోని సర్కారు డిగ్రీ కాలేజీల్లో పనిచేస్తున్న నూట డెబ్బై ఎనిమిది మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లకు పదోన్నతులు లభించినాయి. ఈ మేరకు వివిధ సబ్జెక్టులో అర్హులైన అసిస్టెంట్ ప్రొఫెసర్లు అసోసియేట్ ప్రొఫెసర్లుగా ప్రమోషన్ పొందారు. దీంట్లో మల్టీ జోన్ వన్లో ఎనభై ఆరు మంది, మల్టీ జోన్ టూలో తొంభై రెండు మందికి ప్రమోషన్లు ఇచ్చారు. తెలుగు సబ్జెక్ట్ నుంచి ఇరవై ఎనిమిది మంది, ఎకనామిక్స్ నుంచి ఇరవై ఒకటి మంది, కెమిస్ట్రీ నుంచి పంతొమ్మిది మంది, కామర్స్ నుంచి పదిహేడు, బాటనీ నుంచి పదిహేడు మందికి ప్రమోషన్లు లభించినాయి. ఇక వారంలో ఇంజనీరింగ్ కొత్త సిలబస్.
మరో వారం రోజుల్లో బీటెక్లోని పలు బ్రాంచీలకు కొత్త సిలబస్ అమలు కాబోతుంది. గురువారం హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ ఆఫీసులో syllabus committee chairman professor Sriram Venkatesh నేతృత్వంలో వివిధ యూనివర్సిటీల బీఏసీ చైర్మన్లు, సబ్జెక్టు నిపుణులతో సమావేశం జరిగింది. ఈ సందర్భంగా సిలబస్ కమిటీ పలుమార్లు సమావేశమై రూపొందించిన కొత్త సిలబస్ను మీటింగ్లో చర్చించారు. ప్రధానంగా ఎమర్జింగ్ టెక్నాలజీ, మైనర్ డిగ్రీ కోర్సులు, సివిల్ బ్రాంచ్తో పాటు పలు కొత్త కోర్సులకు సిలబస్ రూపొందించారు. ప్రస్తుతం ఉన్న మార్కెట్ అవసరాలకు అనుగుణంగా కొత్త సిలబస్ను అధికారులు రూపొందించారు. ఇది మొత్తానికి ఈ రోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. ఇంకా ఏ విషయాన్ని అయితే మీరు క్లుప్తంగా తెలుసుకోవాలనుకుంటారో ఆ విషయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ విషయాన్ని తెలుసుకొని మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనకు సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్లో కూడా ఇంకా జాయిన్ కాకపోతే జాయిన్ కాండి. అక్కడ నుంచి కూడా మీరు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అయితే పొందొచ్చు. Thank you.